ఉచిత విద్య, వైద్యం, ఉపాధి నా లక్ష్యం. ఆ దిశగా పోరాటం చేస్తానని కరీంనగర్ పార్లమెంటు స్వాతంత్ర అభ్యర్థి పేరాల మానసారెడ్డి స్పష్టం చేశారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన మానసారెడ్డి ప్రజలకు సుపరిపాలన అందిస్తూ యువతకు ఉపాధి, ఉచిత విద్య, వైద్యం అందించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతానన్నారు. ప్రజలు పలు సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని, కంపెనీ తయారు చేసిన ధరకు ఆ కంపెనీ ధర నిర్ణయించి అమ్ముతుంది, కానీ రైతు పండించిన పంటకు ధరను నిర్ణయించుకునే స్వేచ్ఛ రైతుకు ఎక్కడా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజా సమస్యలు పరిష్కారం చేయడానికి రాజకీయం రంగం ప్రవేశం చేశారని చెప్పారు. ప్రజలు నాకు మద్దతుగా నిలిచి ఎంపీగా గెలిపించాలని కోరారు.
పైప్ హౌస్లో ఇల్లు డిజైన్ చేయడం అనే ఒక మంచి పద్ధతి ద్వారా చాలామందికి నేను పరిచయం అయ్యాను. ఆ పద్ధతి తీసుకురావడం వల్ల ఎంతోమందికి నిరుపేద కుటుంబాలకి, ఇల్లు కట్టుకునే స్తోమత లేని వాళ్ళకి ఒక తక్కువ ఖర్చుతో ఒక ఇల్లుని అందించే పద్ధతిని నేను వాళ్ళకి పరిచయం చేసి చాలామందికి హెల్ప్ఫుల్గా ఉన్నాను ఈ రోజు వరకు. నాకు చిన్న కంపెనీ ఉంది, మంచి బిజినెస్ కూడా నేను చేసుకుంటున్నాను. కానీ ఎందుకు నేను ఈరోజు మీ ముందుకి ఒక ఇండిపెండెంట్ ఎంపీ అభ్యర్థిగా mana karimnagar జిల్లా నుంచి రావాలనుకుంటున్నాను అనేది చాలామందికి ఉన్న ప్రశ్న. దానికి ఈరోజు నేను ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. నా సమస్య 2006లో మొదలైంది, ఇది 2024లో ఉన్నాము. ఎన్నో ప్రభుత్వాలు మారాయి, పార్లమెంట్ వ్యవస్థలో మార్పులు జరిగాయి, అసెంబ్లీ వ్యవస్థలో మార్పులు జరిగాయి, గవర్నమెంట్ అధికారులు మారుతూ వచ్చారు, ఈవెన్ మన village level, mandal level, every one ప్రతి ఒక్కరు మారుతూ వచ్చారు. ఈరోజు ఇంతమంది మారుతున్నప్పటికీ, ఇన్ని ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా మా సమస్యను మేము ప్రతి ఆఫీసర్ ముందు పెట్టినప్పుడు ఒక్కరు కూడా స్పందించి దీనికి మేము సమాధానం ఇస్తాము, ఈ ప్రాబ్లమ్ మేము సాల్వ్ చేస్తామని చెప్పేసి ఇన్ని కుటుంబాలు దాదాపుగా 80 కుటుంబాలు ఆ సమస్య వల్ల 2006 నుంచి ఇప్పటి వరకు బాధపడుతూనే ఉన్నారు, నష్టపోతూనే ఉన్నారు. మొత్తం ఉపాధి కోల్పోయి, ఉన్న భూమి మొత్తం కోల్పోయి ఉపాధి కోల్పోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కరికైనా మేము న్యాయం చేస్తామని ఈ రోజు వరకు కూడా ముందుకు రాలేదు.